హాయ్ అండి, నేను సుమిత్ర. ఇవాళ నేను పొనగుంట కూర అండ్ కందిపప్పు కూర ఎలా ప్రిపేర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికి ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కింది. అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయింది బాగా. ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చగా కొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు రెబ్బలు వేసుకోవాలి. ఇలాంటి ఫ్రైలోకి వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి టేస్ట్ కూడా, కూరకి టేస్ట్ వస్తుందన్నమాట ఎక్కువ ఎప్పుడైనా. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్న పొన్నగంటి కూరని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని ఇందులో తొందరగా ఉడికిపోతుందండి. ఇందులోకి పసుపు కొంచెం అండ్ అలాగే రుచికి సరిపడా సాల్టు వేసుకొని బాగా అంతా కలిసే విధంగా కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇంకొకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఆకు పొనగుంటాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు తీసుకొని, పెసరపప్పు కూడా వేసుకుంటారండి, నేనైతే కందిపప్పు యూజ్ చేస్తాను. కందిపప్పు చాలా అంటే చాలా బాగుంటుంది, ఇందులోకి వేస్తే మంచి టేస్ట్ అన్నమాట. అసలు ఇష్టంగా తినే వాళ్ళ ఆకుకూరలు ఇలాంటివి వదలరు అన్నమాట, అంత బాగుంటుంది కూర. ఈ పప్పు ఆకు బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కారం కోసము ఎండుమిర్చి అండ్ ధనియాలు, వెల్లుల్లిపాయి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. నార్మల్ మనం ఆడించుకునే కారం కాదు, నేను మిరపకాయలతోటి చేసుకున్న కారం అనమాట. ఇలా ఈ కారం వేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. మనం కారం రెగ్యులర్గా యూస్ చేసే కారం వేసామంటే అది పెద్ద బాగోదు. ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కారంని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే మిగిలిన కారం కూడా వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని అంతే సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎంతో ఈజీ అండ్ టేస్టీ పొన్నగుంటి కందిపప్పు కూర మనకి రెడీ అయిపోయింది. అన్నంలో అలాగే కలుపుకొని తినచ్చు, సూపర్ ఉంటుందన్నమాట. రసంలోకి, పప్పులోకి సైడ్ డిష్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please like and share, subscribe. మన ఛానల్ ఎవరైనా ముందుగా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ అండి. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. Okay, bye.